ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఇలా ప్రపంచంలోనే కాదు, ప్రతి గ్రామంలో, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో వాళ్ళ మాతృమూర్తి మహిళా దినోత్సవం. ఈ సృష్టికి మూలకర్త కర్మ అమ్మనే కాబట్టి, మాతృమూర్తి కాబట్టి ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు, ప్రతి అమ్మకు, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు ఇవాళ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. శాసన నియోజకవర్గం శాసనసభ్యుడిగా మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ సృష్టికి మూలకర్త అమ్మ, మాతృమూర్తి, జన్మనిచ్చిన తల్లి. ఈరోజు పరిస్థితి ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ పరిస్థితులను బట్టి మైమర్చి మాతృమూర్తి కన్న తల్లి అని కూడా మైమర్చి ఇవాళ ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ సమాజం ఇలా చెడ్డ మార్గంలో నడుస్తూ ఉంది కాబట్టి దానిని మనం అందరం కూడా మాతృమూర్తిని రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి. ఇవాళ వాళ్ళ యొక్క బాధలు పంచుకునే పరిస్థితులు లేరు. కొన్ని గ్రామాలలో కొందరు బిడ్డలు ఆ రకంగా అయిపోయారు. ఇప్పుడు జరుగుతున్న ఈ ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ స్వార్థం పెంచుకొని కన్న తల్లిని చూడలేకపోతా ఉన్నారు. వారు బాధ్యతలను బట్టా, వాళ్ళ అవసరాలను బట్టా కానీ ఇవాళ మాతృమూర్తికి దూరంగా ఉంటున్నారు కన్న బిడ్డలే, కనుక్కున్న బిడ్డలే. కన్ని 9 నెలలు మోసి కన్నుకున్న బిడ్డను ఆలన పాలన చేసి అన్ని అనుభవించే విధంగా విద్య నేర్పించి ఈ సమాజానికి చాటి చెప్పినట్లయితే వృద్ధాశ్రమంలోకే పరిమితం అయిపోతా ఉన్నారు. కన్నీటి గాథ చెప్పలేని పరిస్థితి ఉంది. ఇలా మహిళను ఈ సమాజంలో మహిళలను చిన్న చూపు చూస్తూ ఉన్నారు కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని సంబంధిత అధికారులు ఉన్నా వాళ్ళ ఈరోజు చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఎన్నో రుగ్మతలకు గురవుతూ ఉన్నారు. అరాచకాలు, అక్రమాలు మీ అందరు తెలుసు. ఇలా మణిపూర్లో జరుగుతున్న దాడులు, ఇలా మేఘాలయలో జరుగుతున్న దాడులు, ఈ దేశంలో ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న మహిళల మీద జరుగుతున్న దాడులు, మన ముందర కూడా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఎన్నో చట్టాలు వచ్చినాయి, ఎన్నో కథలు వచ్చినాయి. కానీ అయినా జరిగే సంఘటనలు జరుగుతూ పోతూ ఉన్నాయి. ఇప్పుడే ఒక మా నరసింహులన్న వచ్చిండు ఇముల్లారకి. నిన్న నరసింహ.
ఇలా ఇబ్బందులు పెడుతున్నారు, అరాచకాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో కూడా ప్రభుత్వాలు చెప్పినాయి, ఒక కన్ను చూపు చూసినా కాల్ చేస్తామని చెప్పి. కన్ను చూపు కాదు కదా, కష్టంలో ఉన్నామంటే ఎవడు వల్కరించేటోళ్ళు లేడు. కాబట్టి ఇవాళ చాలా సంతోషం. ఇవాళ నాని మహిళా స్వేచ్ఛ స్వచ్ఛంద సంస్థ వేదవతి గారు నాకు ఫోన్లోనే తెలుసు. నాకు 10 ఏళ్ళ సంధి ఫోన్లోనే మాట్లాడుతుంటుంది. మనిషి ఎట్లుంటుందో తెలియదు కానీ నేను ఎన్నో సమస్యలు ఆమె ద్వారా పరిష్కరింపజేసిన. నేను కూడా ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు ఆమె నాతోనే అయినప్పుడు సిఐలకు చెప్పు, ఏసీపీలకు చెప్పని చెప్తుండే. కొన్ని పరిష్కారాలు బాగానే చేస్తుండే, బాగా చేస్తుండే. మహిళలకు మాత్రం అండగా ఉన్న వేదవతి గారు, మరి ఎంతోమంది కూడా మహిళలు ఉన్నారు. కాబట్టి మేము కూడా మహిళలకు ఉన్న ఇబ్బందులు నాకు తెలుసు. నేను ఎన్నో వృద్ధాశ్రమాలలో పోతుంటా. ఆ కన్న తల్లుల బాధ, ఆ గాథ వినలేక, చూడలేక ఆ రోజు ఆ ఆశ్రమంలో పోయినాడు, ఆ తల్లులను చూసినాడు, ఏదో మనసంతా ఏదో ఒకటి ఏదో జరిగిపోయింది అన్నట్టుగా బాధతో ఉంటుంది. అంటే మానవత్వం ఇట్లా మైమర్చిపోతా ఉంది సమాజంలో అని చెప్పి కూడా ప్రతి ఒక్కరి వల్ల వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ భోగభాగ్యాలకి, వాళ్ళ భార్య పిల్లల భోగభాగ్యాలకి కన్న తల్లిని ఇలా ఎవరు ఇష్టానుసారంగా ఇలా ప్రేమతో చూడలేకపోతున్నారు. విదేశాలు అంటున్నారు, తల్లిదండ్రులు విడిచిపెట్టి విదేశాలకు పోతున్నారు, వాళ్ళ ప్రేమకు దూరం అవుతున్నారు, వాళ్ళ ఆలన పాలనకు దూరం అవుతున్నారు. ఇలా కన్న తల్లి ఏం కోరుకుంటుందంటే తన కడుపు మంట ఉన్నా, తనకు బాధ ఎంతున్నా, తన కన్న కొడుకు, తన కన్న బిడ్డే కండ్ల ముంగల కనబడితే ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటుంది కన్న తల్లి. ఇది నిజమా కాదా చెప్పండి. ఏ ఆస్తులు లెక్క చేయది, ఏ సంపద లెక్క చేయది, ఏమి లెక్క చేయది. ఇప్పుడు సిఐ గారు ఇక్కడ ఉన్నారు, వారు ఉద్యోగం గురించి ఇక్కడికి వచ్చారు.
అప్పుడు నువ్వు ఎట్లా ఉన్న బిడ్డ, ఏమున్నావు బిడ్డ అని అడగదు. తిని బిడ్డ, ముందు తిన్నాక మాట్లాడదాం అని చెప్తారు తల్లి. నువ్వు ఎవరైనా కూడా, ఏ తల్లి అయినా. అంటే ఇప్పుడు నేను కూడా మా ఇంట్లో
మా అమ్మను ఎట్లా అంటే పొద్దున్నే ఎగ్జాంపుల్ చెప్తున్నా, పొద్దున్నే లేస్తాకల్లా లేవదు, రాత్రి పోయేటకల్లా పండుకుంటుంది. మాట చెప్తున్నాను అంటే కన్న తల్లి ప్రేమకు దూరం అవుతున్న ఈ సందర్భంలో మనమందరం కూడా ఈ సమాజంలో ఉన్న కొన్ని రుగ్మతలను ఎదిరించవలసి ఉంది. మనమందరము మహిళల మీద జరుగుతున్న దాడులను మనమందరం సంఘటితమై ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ సమాజంలో కూడా కొద్దిగా ఈ యువత చాలా మటుకు ఈ 10 సంవత్సరాలలో మాత్రం నేను ప్రభుత్వాలను విమర్శిస్తున్నాను కాదు, చిచ్చలవిడితనం చేసిర్రు. ఆ బెల్ట్ షాపులు పెట్టి పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా బెల్ట్ షాపులలో తాగి చెట్ల కింద వండినోడు వాడే, రోడ్లలో వండినోడు వాడే, వాడు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు.